పవర్ ఆఫ్ గ్రాటిట్యూడ్కి నిజంగా అంత పవర్ ఉంటుందా?
హ్మ్.
ఆ పవర్ వల్ల మనీని అట్రాక్ట్ చేయొచ్చు?
ఎవరిలో అయితే కృతజ్ఞతాభావం ఎక్కువగా ఉంటుందో వారి జీవితంలో దేనినైనా సరే ఆకర్షించుకోవచ్చు.
ఉన్న దాంట్లో తృప్తిగా ఉండమంటారా?
ఎస్, ఉన్న దాంట్లో సంతృప్తిగా ఉంటూ ఉన్నతమైన దానికోసం ప్రయత్నించాలి. బట్ నేను ఒకటే చెప్తాను మేడం, ప్రతి ఒక్కరికి రిజల్ట్స్ వస్తాయి. ప్రతి ఒక్కరిలో కూడా శక్తి ఉంది. ఆ శక్తి ఎలా బయట తీయాలో విశ్వం విజయ్ అకాడమీ హెల్ప్ చేస్తుంది మేడం. మీరు సక్సెస్ అయ్యేంత వరకు, మీరు విజయాన్ని సాధించేంత వరకు, మీరు కోటీశ్వరులు అయ్యేంత వరకు కూడా విశ్వం విజయ్ అకాడమీలో కంటిన్యూ అవ్వచ్చు.
నమస్తే, నేను మీ హరిత. స్టూడియోలో ఉన్నారు result oriented law of attraction coach and money manifestation coach, life coach Viswam Vijay గారు. విజయ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి హరిత గారు.
పవర్ ఆఫ్ గ్రాటిట్యూడ్కి నిజంగా అంత పవర్ ఉంటుందా? ఆ పవర్ వల్ల మనీని అట్రాక్ట్ చేయొచ్చా?
ఎస్, అవునండి. ధర్మో రక్షిత రక్షిత యద్భావం తద్భవతి. అవునండి, పవర్ ఆఫ్ గ్రాటిట్యూడ్, కృతజ్ఞతాభావం. ఎవరిలో అయితే కృతజ్ఞతాభావం ఎక్కువగా ఉంటుందో వారి జీవితంలో దేనినైనా సరే ఆకర్షించుకోవచ్చండి. అంటే మీరు అన్నారు కదా మనీనని, మనీని ఈజీగా ఆకర్షించుకోవచ్చు. ఎందుకంటే కృతజ్ఞతాభావం వల్ల ఏమవుద్దంటే పాజిటివ్ ఎనర్జీ బిల్డప్ అవుద్ది madam. Gratitude is the highest form of vibration madam. అంటే మనం ఏది కావాలని కోరుకుంటామో అది మన జీవితంలోకి రాదు మేడం. మనం ఏదైతే అవుతామో అదే మన జీవితంలోకి వస్తుంది. అంటే what you desire కాదు, what you deserve. అంటే నీ వైబ్రేషన్ ఇక్కడ ఉందనుకోండి, మనకు వచ్చేది ఇక్కడ ఉంటుంది. మన వైబ్రేషన్ ఇక్కడ ఉందనుకోండి, ఇక్కడ ఉంటుంది. అందుకోసం అందుకోసం మీరు చెక్ చేయండి మేడం. నేను కావాలనుకుంటే మామూలుగా చెక్ చేసుకోండి, ఏ ఫీల్ అయినా సరే ఎనర్జీ లెవెల్ ఎవరికైతే ఎక్కువ ఉంటుందో వారి దగ్గరికి మనీ ఉంటుంది. లైక్ మీరు చెక్ చేసుకోండి, పొలిటికల్ తీసుకోండి, ఎవరికైతే ఎనర్జీ ఎక్కువ ఉందో వాళ్ళు ఆల్రెడీ మంచి సీఎంలు పిఎంలు అయ్యారు. అదే క్రీడారంగం తీసుకోండి, క్రికెట్లో తీసుకోండి, ఎవరైతే ఎనర్జీ లెవెల్ ఎక్కువ ఉంటుందో వాళ్ళు మంచి స్టార్ ప్లేయర్స్ అయ్యారు. సినీ రంగం తీసుకోండి, ఎవరైతే మంచి ఎనర్జెటిక్గా ఉండి డైలాగ్ డెలివరీ బాగుండి మంచి డ్యాన్స్ చేస్తూ మంచి యాక్టింగ్ చేయగలిగిన వాళ్ళ దగ్గరికి డబ్బు వచ్చిందా రాలేదండి? సో నేను ఒకటే చెప్తానండి, మీ రంగం ఏదైనా కావచ్చండి, రియల్ ఎస్టేటా, ఇన్సూరెన్సా, వెల్నెస్సా, బ్యూటీ పార్లరా, బొటికా, ఏంటి కిరాణా షాపా, ఈవెన్ సెలూన్ షాపా, ఏదైనా కావచ్చండి. మీరు ఎంచుకున్న రంగంలో మీ యొక్క వైబ్రేషన్ లెవెల్ పెంచుకునేది ఏంటంటే గ్రాటిట్యూడ్ అండి. ఫస్ట్ ఉన్నదానికి హ్యాపీగా ఉన్నామని చెప్తాను మేడం. చాలామంది ఏంటంటే, సార్ నాకు ఇన్కమ్ సరిపోవట్లేదు, నా దగ్గర లేదు, నాకు చూడండి నిజం చెప్పాలంటే వన్ ల్యాక్ వస్తుంది మేడం. నేను మాట్లాడుతుంటాను, సార్ మీకు ఎంత వస్తుంది మేడం, సార్ ఎంత వస్తుంది సార్ అంటే, సార్ నాకు వన్ ల్యాక్ వస్తుంది సార్, కానీ సరిపోవట్లేదు అంటారు. మరి ఎప్పుడు అన్హ్యాపీ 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 మేడం. ఎందుకంటే వారి లోపల ఏ భావన ఉందో తెలుసా మేడం? లోటు భావన, నా దగ్గర సరిపోవట్లేదు అనే భావన. ఆ భావనే మరిన్ని రెండు లక్షలు రేపొద్దున రెండు లక్షలు సంపాదించని వారికి ఉండదు మేడం. రేపొద్దున మూడు లక్షలు సంపాదించని వారి దగ్గరికి ఏమీ ఉండదు. ఎందుకు చెప్పండి? వారు నా దగ్గర సరిపోవట్లేదు, నా దగ్గర లేదు అనే భావనలో ఉన్నారు. నేనేం గ్రాటిట్యూడ్ ఏం చేస్తానంటే, ఫస్ట్ బీ హ్యాపీ. నీ దగ్గర వంద రూపాయలు ఉందా నీ ప్యాకెట్లో, బీ హ్యాపీ.
సార్ ఏంటి సార్ వంద రూపాయలు ఉంటే ఆనందంగా ఉండాలి. ఎస్, ఉండాలి. ఎందుకంటే నువ్వు వంద రూపాయలు పట్టి నువ్వు ఆనందాన్ని కలిగించ అంటే ప్రదర్శింప చేస్తే నీకు కోటి రూపాయలు.
అంటే ఉన్న దాంట్లో తృప్తిగా ఉండమంటారా?
ఎస్, ఉన్న దాంట్లో సంతృప్తిగా ఉంటూ ఉన్నతమైన దానికోసం ప్రయత్నించాలి. అంటే నేను ఏమంటానంటే madam, first be happy about whatever you have right now. నీకు చిన్న ఇల్లే ఉండని, చిన్న కారే ఉండని, ఎట్లా ఉండని life, be happy. At the same time dreams ఉండమనే చెప్తాను నేను. ఆ డ్రీమ్స్ వదిలేయమని చెప్పను. కానీ ఉన్న వాటికి ఫస్ట్ హ్యాపీగా ఉంటే ఉన్నతమైన నీ జీవితంలోకి వస్తాయి. ఉన్న ఉన్న వాటి పట్
అంటే ఇదే చాలు అనుకుంటే ఇంకా డ్రీమ్స్ ఎందుకు?
ఎస్, నేనేమంటా అంటే డ్రీమ్ కనుక లేదనుకోండి ప్రయత్నించాం మేడం. సపోజ్ కొంచెం వాళ్ళు ఇంకొక విధంగా అర్థం చేసుకుంటారు చాలా మంది. ఏంటంటే నేను ఉన్న వరకు సరిపోద్ది, ఇంకా అదెందుకు, ఇదే ఇస్తారా సరే, అలాంటి మైండ్ సెట్ ఉంటే ఆగిపోతారు మేడం.
దేవుడు మనకి ఇంతే ఇచ్చాడు, ఈ దీంట్లోనే ఉందాం అనుకుంటారుగా.
గ్రోయింగ్ మైండ్ సెట్ అనేది దాన్ని ఏమంటారంటే ఫిక్స్డ్ మైండ్ సెట్ అంటారు. అది టూ డేంజరే. అంటే రెండు విధాల డేంజరే మేడం.
అంటే ఇంకో మాట కూడా నమ్ముతారు, మనకు కావాల్సింది ఖచ్చితంగా మనకు దొరుకుతుంది, అది మనం ప్రయత్నించకపోయినా ప్రయత్నించినా మనకు కావాల్సింది దొరుకుతుంది.
హ్మ్.
ఆ మాట మీరు ఏకీభవిస్తారా?
అవును. యెస్. యెస్. అది కూడా అంటారు మేడం. అయితే నేనేమంటానంటే మనకు కావాల్సింది దొరుకుతుంది.
ఉమ్.
అదంతా కూడా రా రాసుకున్న రాత అంటారు కదా! ఆ ఆ తలరాతను ఎవరు రాస్తారో తెలుసా మేడం?
తలరాత
మనకు మనమే రాసుకుంటాం. బ్రహ్మ రాత అంటారు. అంటే బ్రహ్మ ముహూర్తంలో మూడున్నర నుంచి ఆరు గంటల మధ్యలో నువ్వు ఏదైతే రాసుకుంటావో అదే నీ జీవితం అవుతది. అంటే ఆ బ్రహ్మము నువ్వే.
తలరాత బ్రహ్మ రాయలేదంటారా?
రాసింది బ్రహ్మే. కానీ ఆ బ్రహ్మ ఎవరో కాదు, నువ్వే. అంటే బ్రహ్మ అంటే ఎవరు మేడం? సృష్టికర్త ఈజ్ బ్రహ్మ. నీ జీవితానికి సృష్టికర్త ఎవరు?
ఉమ్.
మీరే. అంటే సింపుల్ చెప్పాలంటే మన జీవితానికి మనమే బ్రహ్మం. అంటే మనం ఏదైతే ఆలోచిస్తుంటామో అదే రాతగా రాయబడుతుంది. ఏదైతే రాతగా రాయబడిందో అదే మన జీవితంగా రాబడుతుంది. సింపుల్‌గా బ్రహ్మకు భార్య ఎవరు మేడం? సరస్వతి మాత. సరస్వతి మాత అంటే ఎవరు మేడం? నాలెడ్జ్. సో మన లోపల అందరూ ఉంటారు మేడం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఎక్కడో లేరు మేడం. ఎక్కడున్నారో తెలుసా మేడం? మన లోపలే ఉన్నాడు. అంటే ఆలోచించేటప్పుడు మనమే బ్రహ్మం. దాని గురించి సంబంధించిన నాలెడ్జ్ మనకి సరస్వతి మాత మన లోపలే ఉంటుంది. ఆచరించేటప్పుడు విష్ణు మహ విష్ణుమూర్తి మన లోపల ఉంటారు. ఆ విష్ణుమూర్తికి ఎవరు కావాలి మేడం? లక్ష్మీమాత కదా వైఫ్. ధనం లేనిది మనం ముందుకు సాగగలమా? లక్ష్మీమాత మనలో ఉన్నాయి. అండ్ ఒక టాస్క్ని కంప్లీట్ చేయాలంటే ఎవరు కంప్లీట్ చేస్తారు? శివుడు. శివుని యొక్క వైఫ్ శక్తి పార్వతీమాత. అంటే ముగ్గురు ఎక్కడున్నారు మేడం? మన లోపలనే ఉన్నారు. అంటే ఏంటి సింపుల్ ఒకటే మేడం, కృతజ్ఞతా భావం ఎవరికైతే ఉంటుందో వాళ్ళ లోపల శక్తులన్నీ బయటకు వస్తాయి. అండ్
అంటే అది ఏ విధంగా తెలపాలంటారు? ఇప్పుడు మీరు నాకు సహాయం చేస్తేనే మీకు thanks చెప్తే సరిపోతుందా?
ఎస్ ఎస్ అయితే మీరు సహాయం చేశారు, thanks అని చెప్పారు. ఆ ఫీల్నెస్ అంటే బయ బయట కాకుండా లోపల నుంచి రావాలి ఆ హార్ట్ఫుల్ ఫీలింగ్. సో నాకు డబ్బు కావాలి, డబ్బు కావాలంటే డబ్బు రాదు మేడం. ఎందుకంటే కావాలి కావాలంటే ఇంకా లేదు. నా దగ్గర సఫిషియంట్ ఆఫ్ మనీ నాకు వచ్చింది అన్న ఫీల్తో, హ్యాపీనెస్తో, కృతజ్ఞతతో మీరు సిగ్నల్స్ పంపండి. ఆ gratitude is the highest form of vibration వల్ల మీకు ఎక్కడైనా సరే మనీని మీ జీవితంలోకి ఈజీగా ఆకర్షించుకోవచ్చండి హరిత గారు.
ఓకే. అంటే ఏదైనా మనకు మనీ కానీ ఏదైనా మనకు కావాల్సింది దక్కాలంటే ముందు కృతజ్ఞతా భావం చూపించాలి అంటారు.
ఎస్, అవును.
సో ఒక మనిషి ఎలా బతకాలి అంటే ఏం చెప్తారు?
సింపుల్ మేడం, హ్యాపీగా బతకాలి, కృతజ్ఞతతో బ- బతకాలి.
హ్మ్.
సో పది మందికి హెల్ప్ చేయమని చెప్తుంటాను, పది మందికి మంచి కోరుకోవాలని కోరుకుంటా చెప్తాను. ఎందుకంటే మనం ఎంత ఎక్కువిస్తే అంత వస్తుంది మేడం. నేను కూడా అంతే, law of attraction academy Viswam Vijay అకాడమీలో ఎన్నో బ్యాచెస్ని ఫ్రీ డెమోస్ నేను పెట్టిన ఫ్రీ డెమోస్ ఇంతవరకు ఇండియా కాదు ప్రపంచంలో ఎన్ని ఇంత కూడా లైవ్లో డెమోస్ ఇంతవరకు ఎవరు ఇవ్వలేదు. ఎన్ని బ్యాచెస్ కూడా ఎవరు ఇవ్వలేదు, ఇంతమందికి ట్రైనింగ్ కూడా ఎంతమందికి ఇవ్వలేదు. బట్ నేను ఒకటే చెప్తాను మేడం, ప్రతి ఒక్కరికి రిజల్ట్స్ వస్తాయి, ప్రతి ఒక్కరిలో కూడా శక్తి ఉంది. ఆ శక్తి ఎలా బయట తీయాలో విశ్వం విజయ్ అకాడమీ అనేది హెల్ప్ చేస్తుంది మేడం.
ఇప్పుడు మీ దగ్గర ఒక హండ్రెడ్ మెంబర్స్కి మీరు ఒక క్లాస్ చెప్తున్నారు అనుకోండి ప్రతిరోజు, ఆ హండ్రెడ్ మెంబర్స్ సక్సెస్ అవుతారా?
ఉమ్, ఉమ్. వందకు వంద శాతం సక్సెస్ అవ్వాలనేసి ఇప్పుడు ఏం చేస్తున్నామంటే విశ్వం విజయ్ అకాడమీలో లైఫ్ టైం మెంబర్షిప్ కూడా స్టార్ట్ చేసాం.
హ్మ్.
మీరు సక్సెస్ అయ్యేంత వరకు, మీరు విజయాన్ని సాధించేంత వరకు, మీరు కోటీశ్వర్లు అయ్యేంత వరకు కూడా విశ్వం విజయ్ అకాడమీలో కంటిన్యూ అవ్వచ్చు ఏకైక అకాడమీ విశ్వం విజయ్ అకాడమీ.
అంటే జనరల్గా లా ఆఫ్ అట్రాక్షన్ గురించి నమ్మకం లేని వాళ్లకు మీరు ఏం చెప్తారు?
ఎస్, అయితే నేనేమంటానంటే ఒక డెమో కూడా ఇస్తాను, ఫ్రీ డెమో. ఫస్ట్ డెమో చూడండి, నచ్చితేనే జాయిన్ అవ్వమంటారు. అయితే ఇప్పుడు నేను చూసినట్టయితే శ్రీ చైతన్య నారాయణ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి మేడం. అవి ఏంటి మేడం? Education institutes. ఒక్క ఇన్స్టిట్యూట్, ఒక్క అకాడమీ కూడా ధనవంతులు చేసే అకాడమీ ఉందా మేడం? ఏ ఒక్క అకాడమీ లేదు. ఓన్లీ విశ్వం విజయ్ అకాడమీ మాత్రమే ధనవంతులు చేసే అకాడమీ మేడం. సో ఎలా అంటే ఒక proper training madam, step by step training అనేది ఇవ్వడం జరుగుతుంది. రేపొద్దున next five years ten years తర్వాత విశ్వం విజయ్ అకాడమీ నుంచి ఎంతోమంది కోటీశ్వర్లు మా అకాడమీ నుంచి బయటకు రాబోతున్నారు.
ఇప్పుడు life time membership, one plus one offer and ఇంకేమైనా ఆఫర్స్ ఉన్నాయా పండుగ సందర్భంగా?
ఎస్ ఎస్ చాలా ఆఫర్స్ ఉన్నాయి. అన్ని ఆఫర్స్ తెలుసుకోవాలంటే మా టీం మెంబర్స్ కాల్ చేస్తే వారు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది మేడం.
జస్ట్ జనరల్ ప్రాసెస్ ఏంటండి?
So thank you so much అండి. డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, లేదా గూగుల్ ఫామ్ ఉందండి, గూగుల్ ఫామ్ ఫిల్అప్ చేసినట్టయితే మా టీం మెంబర్స్ మీకు వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు. లేదా మీరు ఫామ్ ఫిల్ చేసిన వెంటనే మీకు వాట్సాప్ గ్రూప్ లింక్ డిస్ప్లే అవుతుంది, మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు.
నా రిజల్ట్ చాలా ఉన్నాయి సార్. Thank you sir. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నమ్మలేదు. మా సుధారాణి గారు చేస్తున్నప్పుడు ఒక రోజు పౌర్ణమి రోజు చేపించారు నా చేత.
హ్మ్. హ్మ్.
నాకు ఆటోమేటిక్గా నాకు ఇంట్రెస్ట్ వచ్చింది. ఫస్ట్ మా హస్బెండ్ నన్ను ఇంట్లో గొడవ చేస్తూ ఉండేవాళ్ళు ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చే లోపల.
హ్మ్.
ఫస్ట్ తన మీద చెప్పు అనుకున్నాను. ఈ రోజు ఆఫీస్ నుంచి వచ్చి ఎంత రిస్క్ లో ఉన్నా సరే నవ్వుతూ స్మైలీతో నాతో స్పెండ్ చేస్తున్నారు. నేను మీకు పరిచయం అయిన దగ్గర నుంచి నేను డైలీ మార్నింగ్ క్లాస్ వింటూ ఉంటాను సార్. అంటే మాకు హోమ్ మేకర్ కదా, కుకింగ్ పని ఉంటాం అంటే నేను ఏదో ఒక టైం అంటే నైట్ కంపల్సరీ చేసుకొని కొనుక్కుంటాను సార్.
హ్మ్. హ్మ్.
అట్లా టైంలో నేను నా గోల్డ్ అనేది బ్యాంక్ లో ఉంటే ఆ గోల్డ్ బయటకు వచ్చింది సార్. వచ్చింది, హ్యాపీగా ఉంది సార్. నా కారు ఫైనాన్స్ లో ఉంటే అది గొడవలు అయ్యి ఇష్యూ లాక్ లాక్కెళ్ళారు. అది మళ్ళీ తిరిగి నా వాళ్ళే తీసుకొచ్చి నాకు ఇచ్చేళ్ళారు సార్ నా కారు.
హ్మ్. Great.
చాలా హ్యాపీగా ఉంది సార్.
Great.
ఈ క్లాసు నిజంగా జాయిన్ అయ్యారంటే వాళ్ళ అదృష్టము, గత జన్మ పుణ్య ఫలం ఉంటే తప్ప జాయిన్ అవ్వలేరు. చాలా great knowledge.
So thank
నిజంగా మేము ఇచ్చేది చాలా పది పైసలు ఐదు పైసలతో లెక్క. మీరు ఇచ్చే నాలెడ్జ్ ఒక్క క్వశ్చన్ ఆన్సర్కే మేము ఒక కోటి రూపాయలు ఇవ్వాలి చెప్పాలంటే.
<laughs> నాకు
సెల్ఫ్ మీద మనీ పే చేస్తున్నాం మేము సార్, నిజం చెప్పాలంటే.
నాకు కావాల్సింది మనీ కాదు మేడం. ఓకే. మీ టైమ్. ఓకే. మీ valuable time. Thank you so much madam. Thank you so much. Okay.
లైఫ్లో సక్సెస్ అవ్వాలనే ఎయిమ్ ఉంటే చాలు, మీ విశ్వం విజయ్ అకాడమీ త్రీ పాయింట్ ఓలో జాయిన్ అవ్వండి అని చెప్తున్నారు.
Yes.
Thank you Vijay గారు. మోర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. చూస్తూనే ఉండండి Suman TV.
Thank you so much. Survey జన సుఖినో భవంతు. సమస్త లోక సుఖినో భవంతు.